బంధువులందరికీ నమస్కారం. నా పేరు Nakkalakshmi. My village Ampolu panchayat, Ramakrishnapuram. మేము ఎడ్యుకేషన్ పర్పస్లో మేము శ్రీకాకుళంలో ఉంటున్నాము. మా హస్బెండ్ గార మండలంలో ఏపీఎంగా వర్క్ చేస్తున్నారు. నేను ఇంతకుముందు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా వర్క్ చేసేదాన్ని. My qualification B Sc B Ed biology. Premananda sir గారు సోషల్ మీడియా ద్వారా మాకు పరిచయం అయ్యారు. నేను స్కూలు మానేసి మన వెలమ బంధువులందరికీ సేవ చేయాలనే దృక్పథంతో నేను ఈ ట్రస్ట్లో జాయిన్ అయ్యాను. ఈ ఆఫీస్ వర్క్ అంతా నేను, ఇంకొక సంతోష్ కుమార్, అబ్బాయి పేరు కుటుంబరావు, ఇద్దరము చూసుకుంటున్నాము. ఈ ట్రస్ట్ కోసం, ఈ ట్రస్ట్లో వర్క్ చేస్తున్న మన వెలమ బంధువులందరూ కాశీపట్నంలో ట్రస్ట్ కోసం మేము ఇక్కడ వర్క్ చేస్తున్నాము. మెటీరియల్ కూడా ఉంటే ఇన్ని కొట్టించారు అన్నట్టు కూడా ఉంటుంది.
ఎక్కడో నేను నేను ఇరికిస్తాను. ఏటోలా ఉండదు, తెలియడం లేదు.
వాళ్ళు అట్లు పాడినట్టు
మన బీరువా
మీరు అవన్నీ తెర తీయాలి. అది
అయితే బీరువా
బుక్స్ ఉన్నాయమ్మా.
మన పక్కన ఉంది ఇప్పుడు వర్షం పడిందా?
తీసి బాగుంటుంది. కాకపోతే బుక్ వేయలేదు సరే.
ఆ?
ఇన్ని కూడా పంపి ఇన్ని కొట్టించారు.
ఆ, అది కూడా మంచిదే.
లారీ ఎస్ట్లా ఎస్ట్లా సార్ నమస్కారం సార్. ఈ వెయ్యి నూట పదహారులు కార్యక్రమం స్టార్ట్ అయ్యి వన్ మంత్ అయ్యింది. బాగా స్పందన వచ్చింది. ట్రస్ట్ యొక్క
వ్యవస్థాపకులుగా.
ట్రస్ట్ యొక్క వ్యవస్థాపకులుగా మీ యొక్క స్పందన ఏంటి సార్?
నమస్కారం అమ్మ లక్ష్మమ్మ గారు, ప్రేక్షకులందరికీ, వెలమ బంధువులందరికీ నమస్కారములు. ఈ నెల రోజులు మాకు ఈ వెయ్యి నూట పదహారులు ప్రాథమిక విరాళముగా ఇచ్చి ఎంతో ప్రోత్సాహం ఇచ్చినట్టుగా అయింది. ఇప్పుడు మేము ఒక స్పష్టమైన అభిప్రాయంతో ఉన్నాము. ఇంతమంది బంధువులు మాకు మా వెనుక వచ్చి మేము చేసే కార్యక్రమం మంచిదేని, మాకు ఇది అవసరం ఉంది అని చెప్పకనే చెప్పినట్లుగా మీరు స్పందించారు కాబట్టి ఇది మేము మీకు ధన్యవాదాలు చెప్తున్నాం. తర్వాత కార్యక్రమం మీకు చెప్తాం.
ఈ వెయ్యి నూట పదహారులు విరాళాలుగా ఇచ్చే మన వెలమ బంధువులందరికీ కాశీపట్నంలో మీరు వారికి ఎలాంటి సౌకర్యాలు కల్పించాలనుకుంటున్నారు?
మంచి ప్రశ్న అమ్మ ఇది. ఎందుకంటే మనకి వీరు ఇచ్చే ప్రోత్సాహము మాటల్లో చెప్పలేని ప్రోత్సాహం ఇది. ఎందుకంటే మన జిల్లాలోనే కాదు, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే చాలా పట్టణాల నుంచి, మరి విదేశాల నుంచి, మరి తమిళనాడు నుంచి, మహారాష్ట్ర నుంచి, ఎన్నెన్నో ప్రాంతాల నుంచి, కొత్త కొత్త ప్రాంతాల నుంచి మేము ఇక్కడ వెలమలు ఉన్నాం, మా సహకారం ఉంటుందని చెప్పేసి ఫోన్లు చేయడమే కాకుండా వెయ్యి నూట పదహారులు పంపించి మనకి బాధ్యతని ఇంకా ఎక్కువ చేశారు. తప్పకుండా వీరు వీరు మనకి బిగినింగ్లో వచ్చారు కాబట్టి, ఫస్ట్ వచ్చారు కాబట్టి వీరికి తప్పకుండా మనం గౌరవిస్తాము. దాంట్లో వీరికి మంచి గరి మర్యాద ఉంటుంది, తర్వాత అవకాశము కల్పిస్తాము. వీరికి ఏ రకమైన గౌరవమైనా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సార్, సెప్టెంబర్ నెలలో మన ట్రస్ట్ యొక్క ప్లాన్ ఏంటి మన వెలమ బంధువులందరికీ చెప్పాలి సార్.
తప్పకుండా ఇది కూడా నెక్స్ట్ కార్యక్రమం సెప్టెంబర్లోకి వెళ్తున్నాం రేపటి నుంచి. ఈ సెప్టెంబర్లో ఒక కార్యక్రమం ప్రారంభించాలనుకుంటున్నాము. అదేంటంటే విరాళాలు ఎవరైనా మన బంధువులు ఎంతైనా ఇవ్వవచ్చు. అన్నదానం కానీ లేకపోతే బిల్డింగ్ కట్టడానికి కానీ విరాళంగా ఇవ్వచ్చు. ఎవరు దయచేసి డబ్బులు పంపించక్కర్లేదు. విరాళం ఇంత ఇస్తాము అని చెప్తే చాలు. మేము మీ గోత్రము, మీ నామము అన్నీ ఇప్పుడులాగే రిజిస్టర్ చేసుకొని కంప్యూటర్లో ఉంచుతాము. కాకపోతే పేమెంట్ మాత్రం పెండింగ్ ఉంచుతాం. మీరు చెప్తే చాలు. అది మేము ఈ నెలాఖరుకల్లా కలిపి ఎంత వస్తుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది ముందుకు వచ్చారు అన్న ఉద్దేశం మీద ఇది మేము అన్నీ క్యాలిక్యులేట్ చేసిన తర్వాత నెలాఖరుకి కాశీ వెళ్ళి అక్కడ నెక్స్ట్ ప్లాన్ ఏంటన్నది మేము ప్లాన్ చేయాలని ఒక ఉద్దేశం మీద ఉన్నాం.
టోటల్గా సార్ టోటల్గా ఈ కార్యక్రమాన్ని ఎలా ముందుకు నడపాలనుకుంటున్నారు? మీ మాటల ద్వారా మన వెలమ బంధువులందరికీ తెలియపరచండి సార్.
తప్పకుండా మంచి ప్రశ్న వేసావమ్మా. ఇది అవసరం కూడా. ఇప్పటికీ చాలామందికి దీని మీద స్పష్టమైన అభిప్రాయం లేదు. అయితే నిర్వహిస్తున్నాం కాబట్టి నాకు కమిటీ వారికి ఒక స్పష్టమైన అభిప్రాయం దీని మీద ఉంది. వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబరు అక్టోబర్ నాటికి మనం అక్కడ మనకు తగిన నిర్మాణము పూర్తి చేసి అక్కడకు వెళ్ళిపోవాలి, అక్కడ మనం ప్రారంభించాలనే స్పష్టమైన అభిప్రాయం ఉన్నది మాకు. దాని మీదే మేము స్టెప్స్ వేస్తున్నాము. ఆ స్టెప్స్ ప్రకారమే నడుచుకుంటాము. మీరు మాకు ఆ ఆ దశల్లో అట్లాగా మాతో మా వెనుకుంటే మీ కార్యక్రమం సాగిపోతుందని మేము అనుకుంటున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన మీకు మా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇంత ఇక రాబోయే రోజుల్లో కూడా మీరు మా వెనుకే ఉంటారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము.